ఏ ఊళ్ళో ఉన్నా, ఏ ప్రాంతం వాళ్ళమైనా మనం ఏదో ఒక దైవికమైన సాధన చేయాలి. కేవలం నేను భక్తుణ్ణి అని అనుకుంటే మనం కాం. మన లోపల ఎప్పుడు, ఉదాహరణకి అంటే మీకు అర్థం కావడానికి చెప్తున్నా, చాలా ఆకలేస్తుంది. అప్పుడు మనం ఏం చేస్తాం?
పెడతారు,
ఎతుకుతాం,
ఎక్కడైనా పెడతారు.
ఎతుకుతాం. కిచెన్లో ఏమన్నా ఉందేమో ఎతుకుతాం. ఏం దొరకలేదా పచ్చి శనగుళ్ళైనా తింటాం. ఎందుకంటే ఆకలి. ఒక సినిమా, అది ఏ సినిమా నాకు తెలియదు, నూతన్ ప్రసాద్ అని ఉండేవాడు. ఆయన షాపులో తలుపేసి మర్చిపోతారు, అది బట్టల షాపు. ఆయనకు ఆకలేసి స్పాంజీ ఉంటే నీళ్ళలో ముంచు తింటాడు. బ్రెడ్ కాదు, స్పాంజీ. ఆకలి. ఎందుకు చెప్పా అంటే, ఒక క్షణం వచ్చేస్తా, నా కోసం ఆ సింహాసనం పెట్టాడు అన్న పదం. నేను ఎందుకు చెప్తున్నా అంటే, బ్రహ్మంగారు పుట్టి పెరిగి తపస్సు చేసిన ఆ రవ్వల కొండ పక్కన మనం ఉండి ఒక్క రవ్వైనా మనలో లేకపోతే భక్తి, ఆ నిప్పు రవ్వ మనలో లేకపోతే ఆయన పుట్టిన దానికి, ఆయన పక్కన దగ్గరలో మనం పుట్టి పెరిగిన దానికి ప్రయోజనం ఏంటి చెప్పు? ఆయన అక్కడ తపస్సు చేసి, అక్కడ కాలజ్ఞానం రాసి, అక్కడ ఆవుల్ని పెంచి,
ఇక్కడ కాలజ్ఞాన పత్రాలు ఇక్కడ
కాలజ్ఞాన పత్రాలు ఇక్కడ పెట్టి, జింక కొమ్ముతో బావిని తవ్వి, రాత్రికి రాత్రి ఇల్లు కట్టి, ఆవిడతో గ్రామదేవత ఏం పేరు, పోలేరమ్మ, పోలేరమ్మతో నిప్పు తెప్పించుకుని అంత అంత తోపు లాంటి ఒక గ్రేట్ పర్సనాలిటీ, ఒక ఉద్యమకారుడు కక్కయ్యని భక్తుని చేసుకుని, మరి కక్కయ్య తెక్కడు కదా, ఆత్మ ఎక్కడ ఉందాలంటే పిల్లని మొక్కలు
బావితో పోలేరమ్మ.
ఎలా
చేసాడు. అలాంటి వాడిని ఉద్ధరించిన కక్కయ్య గొప్పోడు, కక్కయ్య ఆశ్రయించిన వీరబ్రహ్మేంద్ర స్వామి వారు గొప్పోడు.
బ్రహ్మంగారు ఇంకా గొప్ప.
అలాంటి గొప్పోడు పక్కన ఉండి మనకు కొంచెం ఒక రవ్వైనా అంటారు కదా నాన్న, మనకు సాధన చేయండి. సాధన అంటే ఏమిటి? నిత్యం ఒకదాన్ని పట్టుకుని ఉండడం. లోపల లోపల తిరుగు ఆడాలి. అది మీకు మాలిచ్చాను. హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే, హరే రామ హరే రామ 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 హరే హరే, హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే, హరే రామ హరే రామ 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 హరే హరే. 10 నిమిషాలు మాల.
నియమాల స్వామి.
ఏం లేదు, ఇది ఏ మాలైనా ఇదే నియమం, జపం చేయండి.
ఓకే సార్. జపం చేయడం.
ఇగో సీమోళ్ళు ఎంత పిచ్చ ప్రేమ కలిగిన వాళ్ళు అంటే వెళ్ళాలా అని పొద్దుటూరు కాడ అక్కడ హనుమంతుడు ఉన్నాడు.
అవును.
హనుమంతుడు ఎందుకో ఈ రామాయణ టైంలో వచ్చాడు, ఎందుకో అక్కడ ఆగాడు.
వెళ్ళాలంటే
వాళ్ళు ఏమో ఏమో మాట్లాడుతుంటే లే నేను వెళ్ళాలా వెళ్ళాలా అన్నాడు. వెళ్ళాలా, ఊరి పేరు అదే ఇప్పుడు.
వెళ్ళాలా వెళ్ళాలంటే
చాలా మరి
అర్థమైంది నీకు రెడ్డి? వెళ్ళాలా వెళ్ళాలా అన్నాడు అంతే. అది ఊరి పేరు వెళ్ళాలి నాన్న.
వెళ్ళాలి.
ఇప్పుడు కూడా చిత్రం ఏమంటే వెళ్ళాల ఇంత ఉంటాడు మన తోకసామి, తోకరాయుడు బాగుంటాడు, సంజీవరాయుడు అంటాం కదా, ఇలా ఒక ఫేస్ ఒక కన్ను, ఇంత స్వామి బాగుంటాడు.
ఆంజనేయుడు
కానీ బాధ ఏమంటే బయటకు రాగానే పీర్ల దొడ్డి, పీర్ల సావిడి, ఒక్క ముస్లిం లేడు ఆ ఊళ్ళో. ఎవడు కట్టించాడు? మన ఎదవలో.
మన వాళ్ళే అంతా చేసింది.
మనాలే సపోర్ట్ ఇచ్చేది
ఏం అవసరమా, ఏం అవసరమా? మనకు ఉన్న దేవుళ్ళు చాలరా? పోనీ వాళ్ళు ఏమన్నా మన మేలు కోరుతున్నారా?
మన దేవుని లేదు.
ఉమ్మేది కుమ్మేది. అందుకని మనం కలిసే వాళ్ళని కలుపుకుందాం, కానీ మన యొక్క హితం కోరని మతం మనకెందుకు చెప్పండి? ఆ గతంలో తిన్న దెబ్బలు చాలవా?
ఇంకా మర్చిపోతారు.
నువ్వు ఇంకా బయ్యా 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 అని గొయ్యిలోకి వెళ్తే. అందుకని మీకు చెప్పేది ఏమంటే, మీరు వ్యక్తిగతంగా రోజు పొద్దున్న సూర్యుడికి చక్కగా ఒక నమస్కారం చేయండి. మీకు చదువు వచ్చా? ఆదిత్య హృదయం చదవండి. నేనైతే ఒంటికాలు మీద నిలబడి తతో యుద్ధ పరిశ్రాంతం సమరే చింతయాస్థితం రావణం చారతో దుష్ట అలా నేను నిలబడి చదువుతా, ఒంటికాల మీద అటు ఇటు. అంత లేదు చదువు, సూర్యుడికి ఎదురు నిలబడి చదువు, అభిముఖం అంటాం. అలా చదివి మంత్రం హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే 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 రామ హరే రామ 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 హరే మంత్రం జపం చేయండి. మంత్రం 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 అది ఉద్ధరిస్తుంది. అలాగే చదవచ్చు మీకు ఏదో ఒక పుస్తకం, రామాయణం 2025 నుంచి 27 వరకు 2 ఏళ్ళు రోజు చదవండి.
ఒక్కొక్క వార్త
ఓ మాల 108 పూసలో మాల తిప్పు రామాయణంలో ఓ 10 పేజీలు
అయితే తిప్పల.
సాధన సాధన. సరే మాకు చదువు రాదా, విను. ఇప్పుడు నేను స్నానం చేశా, రామాయణం వింటూ స్నానం చేశా. మరి రోజంతే వింటూనే స్నానం చేస్తా.
వినండి, మీకే బలం వస్తుంది. అరే ఇంత గొప్పోళ్ళు పుట్టిన నేల ఇది అని మనకి గర్వం వస్తుంది, ధైర్యం వస్తుంది. నాయన మర్చిపోకండి చెప్పింది. మీ అందరికీ పేపర్లు ఇచ్చాం కదా, కార్డులు ఇచ్చాం కదా నాయన. అందరు మంత్రం చెప్పండి చేతులెత్తి. హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే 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 రామ హరే రామ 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 హరే హరే జై శ్రీరామ్.
హరే కృష్ణ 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 హరే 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 రామ హరే రామ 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 హరే హరే. జై శ్రీరామ్.
బాటిల్ పట్టుకో.
జై శ్రీరామ్.
అట్లేరా
జై శ్రీరామ్.
అందరూ ఏ కోతులు బాగా వస్తాయా?
ప్రసాదం అందరూ పెట్టుకున్న భజన భక్తులు పెట్టిన
వస్తుందా? మామూలుగా లేదుగా. రెడీ?
ఇక్కడ ఒక బాత్రూము బయట
ఓ అసిస్టెంట్స్
దా యాదగిరి కూర్చో, అందరు కూర్చోండి. దా వెంకటేశ్వర
కూర్చోండి నాన్న.
ఒకటి మల్లాడే నాకు ఇచ్చిన భజన భక్తుల కొట్టమని ఒకటి ప్రసాదం,
ఏది
నువ్వు ఏమన్నా చేయి,
అది
ఒకటి నందవరం భజన భక్తుల కొట్ట.
నువ్వు అసలు చెప్పక్కర్లేదు నాయన.
చెప్పకూడదు, అయిపోయా అంతే.
నీది నీది అంతే, నువ్వేమన్నా చేయి నాయనా.
ఓకే స్వామి.
పోయిస్తావా? అన్నీ ఇచ్చాం కదా ప్రసాదము.
ఖచ్చితంగా మర్చిపోతారు.
కార్డు.
వెంకటేశ్వర్లు ఎప్పుడు కూడా నీకు
ఏ స్వామి నేను తీతలే.
రెడీ
మన రెడ్డి
చూడు ఇటా.
ఏ నువ్వు రాపా.
అయిపోయా.
నువ్వు రారా తీస్తాం మళ్ళీ.
రా మళ్ళీ ఇస్తూ కూడా రెడ్డి.
ఉన్నాడా?
ఇందులో తీస్తే
దీంట్లో బాగా క్లారిటీగా వస్తుంది.
కానీ స్టేటస్ దాంట్లో పెడితే ఎవడు చూడ్డు. దా సరే కానీ
కానీ రెడీ ఎవరి మాట వినడు.
కదా తిక్కదా.
అయిపోయింది.
దా, అది పాస్ పెట్టి ఇందులో బయట బాగుంది.